హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే విరామ చిహ్నాలు ఇందులో నుంచి కూడా ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు వీడియోస్ చేశాను నేను రీసెంట్గా. మళ్ళీ క్లాస్ వైజ్గా అన్ని బిట్స్ చేశాను, తప్పకుండా ఉపయోగపడేది. అండ్ గ్రామర్ పార్ట్ కూడా ఒక్కొక్క వీడియో చేస్తున్నాను, చిన్న చిన్నగా అయినా సరే ఒక్కొక్క వీడియో చేస్తున్నాను. అండ్ కామెంట్స్ రూపంలో, లైక్ రూపంలో నాకు బూస్ట్ను అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఎక్కడైనా ప్రాక్టీస్ బిట్స్లో ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ ఉండొచ్చు, ఇంత పెద్ద ప్రాజెక్ట్ బుక్ కాబట్టి ఉంటే మీకు తప్పకుండా ఇంతమంది చూస్తున్నారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ తెలిసే ఉంటుంది ఎక్కడైనా రాంగ్ వచ్చినా. సో వాళ్ళు దయచేసి కామెంట్ బాక్స్లో రాయండి, ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కాబట్టి అదే కరెక్ట్ అనుకుంటారు కాబట్టి తెలిస్తేనే చెప్తారు అలా. సో చెప్పినప్పుడు కొంచెం ఆన్సర్ దయచేసి ఆన్సర్ రాయండి. ఓకే, మీకు తెలిసింది కరెక్ట్ అయితే ఆన్సర్ రాయండి. రాయడం వల్ల అక్కడ మిస్టేక్ ఉందనే విషయం తెలుస్తుంది. ఇంత పెద్ద బుక్ ప్రాజెక్టు ఉంటుంది కాబట్టి ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ప్రింటింగ్ మిస్టేక్ ఉండొచ్చు. ఇప్పటివరకు అలా రాలేదు, మరి ఎక్కడైనా చూడండి. ఓకేనా, ఎక్కడైనా నాకు కూడా స్పష్టంగా పలకరాకపోయినా ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఓకేనా. చదివేటప్పుడు వ్రాసేటప్పుడు పదాల మధ్య, వాక్యాల మధ్య ఎక్కడ ఆపాలో, ఎక్కడ ఆగాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలిపేవి విరామ చిహ్నాలు. విరామం అంటే ఆపటం, చిహ్నం అంటే గుర్తు. విరామం అంటే ఆపటం, చిహ్నం అంటే గుర్తు. విరామ చిహ్నాలు ప్రధానంగా పది. అవి బిందువు లేక ఫుల్ స్టాప్. ఫుల్ స్టాప్ అందాం కదా మనం, బిందువు లేక ఫుల్ స్టాప్. ఇదిగోండి ఇక్కడ అర్ధ బిందువు లేదా సెమికోలన్. ఇవన్నీ మనకి ఇంగ్లీష్లోనే తెలుస్తాయి, కొంచెం తెలుగులో కష్టమే, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇదిగోండి సెమికోలన్, సెమికోలన్ ఇదిగోండి ఇట్లా ఇట్లా. ఓకే, తర్వాత అనుకరణ చిహ్నం లేక ఉద్ధరణ చిహ్నం. ఇగో అనుకరణ చిహ్నం, ఉద్ధరణ చిహ్నం. తర్వాత ఆశ్చర్యార్థకం, ఇదిగోండి. తర్వాత కుండలీకరణం, ఇగో బ్రాకెట్. తర్వాత వాక్యాంశ బిందువు లేదా కామ, వాక్యాంశ బిందువు లేదా కామ, న్యూన బిందువు లేక కోలన్, న్యూన బిందువు లేక కోలన్, ప్రశ్నార్థక చిహ్నం, పొడవు గీత, పొడవు గీత, మూడు చుక్కలు. సో దీని వివరణ చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇక గుర్తుపెట్టుకున్నారు కదా ఇవి నేమ్స్. బిందువు వాక్యం పూర్తి అయినట్లు తెలియజేయడాన్ని సూచించడానికి బిందువు ఉపయోగిస్తారు. అంతేకాదు నిశ్చయార్థక ప్రార్థనార్థక వాక్యముల చివర బిందువు వస్తుంది. ఓకే, ఇగో ఇదిగోండి ఉదాహరణకు రాముడు రావణుని చంపాడు. ఇక్కడ సంక్షిప్త సంక్షిప్త రూపాలలో కూడా బిందువు వస్తుంది. శ్రీ శ్రీ శ్రీరంగ శ్రీనివాస రావు.
ఓకేనా, అర్థమైందా? తర్వాత వాక్యాంశ బిందువు లేదా కామ. వాక్యాంశ బిందువు లేదా చెప్పవలసిన అంశము ముగియనప్పుడు అసమాపక క్రియలను వాడి వాక్యం పూర్తిగా, ఇలా కూడా ఇవ్వచ్చు. అసమాపక క్రియలను వాడి వాక్యము పూర్తిగా విషయాన్ని తెలియడానికి ఈ వాక్యాంశ బిందువును కామ ఉపయోగిస్తారు. ఇలా కూడా ఇవ్వచ్చు థియరీ రూపంలో క్వశ్చన్, ఇది దేనికి సంబంధించిందని. వాక్యాంశ బిందువు ఏకమాత్ర కాలపు విరామాన్ని సూచిస్తుంది. ఇది ఈ క్రింది స్థలాల్లో వస్తుంది. వ్యక్తుల పేర్ల తర్వాత చేర్చు డిగ్రీలకు, బిరుదులకు, పదవులకు ముందు వస్తుంది. For example S Sada S Lakshmi Prasanna Durga B A B E D B A B E D. Okay, ఇదిగోండి ఇలా ఎస్ లక్ష్మీ ప్రసన్న. ఓకే, ఇక్కడ ఇదిగో ఏంటి ఇక్కడ వాక్యాంశ బిందువు. ఓకే, అన్వయముందు సమీప బంధము కలిగిన సంబంధము కలిగిన నామవాచకములు, విశేషణములు, అసమాపక క్రియలు వరుసగా వచ్చినప్పుడు వాటి మధ్య ఈ వాక్యాంశ బిందువు వస్తుంది. ఉదాహరణకు కృష్ణ దేవరాయలు గొప్ప రాజు కవి, గొప్ప రాజు కవి. మూడవది లేఖను లేఖలను రాయునప్పుడు ప్రారంభంలో ఊరి పేరు తర్వాత సంబోధనల తర్వాత ఈ వాక్యాంశ బిందువు వస్తుంది. ఉదాహరణకు గుంటూరు, కడప. ఓకే, తర్వాత అర్ధ బిందువు లేదా సెమికోలాన్. అర్ధ బిందువు లేదా సెమికోలాన్. ఒక పెద్ద వాక్యములో భాగంగా ఉండే చిన్న వాక్యాలు చివర అర్ధ బిందువు వస్తుంది. ఇది ద్విమాత్ర కాలపు విరామాన్ని సూచిస్తుంది. ఓకే, జీవి జీవి తెచ్చ లేకపోతే సృష్టి లేదు, జీవి తెచ్చ లేకపోతే సృష్టి లేదు, స్థితి లేదు, లయము లేదు. ఇదిగోండి అర్ధ బిందువు, అర్ధ బిందువు. ఇప్పుడు ఇది న్యూన బిందువు, న్యూన బిందువు లేదా కొలాన్. ఇదేమో సెమికొలాన్, ఇదేమో కొలాన్. ఇది అర్ధ, సెమీ, న్యూన, కొలాన్. వాక్యాల్లో వరుసగా కొన్ని పదాల పట్టిక ఇచ్చుటకు ముందు న్యూన బిందువు వస్తుంది. ఇది మూడు మాత్రాల కాలపు విరామాన్ని సూచిస్తుంది. ఇక ఉదాహరణకు భాషా భాగాలు ఐదు. అవి వాక్యాల్లో వరుసగా కొన్ని పదాల పట్టిక ఇచ్చుటకు ముందు న్యూన బిందువు వస్తుంది. ఓకే, ఇది మూడు మాత్రల కాలపట మూడు.
సో ఇది భాషా భాగాలు ఐదు. ఇవి ఒకటి నామవాచకం. ఇగో అవి అవి అన్నప్పుడు మనం ఇట్లా పెడతాం కదా, అవి అదేమో న్యూన బిందువు, ఇది న్యూన బిందువు. నామవాచకము, సర్వనామము, క్రియ. తర్వాత అనుకరణ చిహ్నములు, అనుకరణ చిహ్నములు లేక కొటేషన్ మార్క్స్. ప్రత్యక్ష కథన వాక్యాలలో ఈ అనుకరణ చిహ్నాలు వస్తాయి. ఉదాహరణకు నేను వస్తున్నాను, నేను వస్తున్నాను అని రవి అన్నాడు. అనుకరణ, నేను వస్తున్నాడు, నేను వస్తున్నాను అని రవి అన్నాడు. ఇది అనుకరిస్తుండు కాబట్టి ఇదిగోండి అనుకరణ చిహ్నాలు ఇట్లా ఇట్లా. ప్రశ్నార్థక చిహ్నం, ప్రశ్నార్థక చిహ్నం లేదా క్వశ్చన్ మార్క్. ఏదైనా విషయాన్ని గురించి ఎదుటి వారిని అడిగేటప్పుడు ఆ వాక్యం చివర ప్రశ్నార్థక చిహ్నాన్ని ఉపయోగిస్తారు. రామా నీవు వచ్చావా? ఆశ్చర్యార్థకం లేదా ఎక్ ఎక్స్క్లేమేటరీ మార్క్స్. ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, భయాన్ని, వింతను, మెచ్చుకోలు మెచ్చుకొలును తెలిపే పదాల గుర్తు వస్తుంది. ఉదాహరణకు అయ్యా ఎంత కష్టం, అయ్యా ఎంత కష్టం, ఆశ్చర్యార్థకం. ఓకే. పొడవు గీత లేదా ఎండాష్, పొడవు గీత లేదా ఎండాష్. వాక్యంలో వచ్చే విషయాలకు వివరణ ఇచ్చేటప్పుడు పొడవు గీతను వాడుతారు. శ్రీరాముడు దశరథుని కుమారుడు, శ్రీరాముడు దశరథుని కుమారుడు, అయోధ్యకు రాజు. ఓకే. తర్వాత సూర్యోధనుడు, సూర్యోధ దుర్యోధనుడు సారీ దుర్యోధనుడు ధృతరాష్ట్రుని కుమారుడు రారాజు. దుర్యోధనుడు ధృతరాష్ట్రుని కుమారుడు రారాజు. కుండలీకరణం. భాష పదాల వివరణ ఇచ్చుటకు, ఇతర నామాలు తెలుపుటకు, వివరణ ఇచ్చుటకు అంకెలను అక్షరాలలో వ్రాయునప్పుడు ఈ కుండలీకరణాన్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకు మనోవేగాన్ని కొలుచుటకు వీలు లేని వేగాన్ని ఇవి అని వివరించలేము. మూడు చుక్కలు. వాక్యంలో చెప్పవలసిన మాటలు లోపించినప్పుడు అక్కడ ఏవో మాటలు ఉన్నాయని చెప్పడానికి, సూచించడానికి కానీ మూడు చుక్కలను ఉపయోగిస్తారు. ఇదేంటిది మూడు చుక్కలు? మూడు చుక్కలట. వాక్యంలో వాక్యంలో చెప్పవలసిన మాటలు లోపించినప్పుడు అక్కడ ఏవో మాటలు ఉన్నాయని చెప్పడానికి, సూచించడానికి కానీ మూడు చుక్కలను ఉపయోగిస్తారు. ఈ వాక్యాంత వాక్యానంతరములో బిందువుతో కలిసి మొత్తం నాలుగు చుక్కలు ఉంటాయి. ఇదిగో అతడు పాఠమును పూర్తి కాలేదన్నట్టు. ఓకే, ఇదిగోండి ఇలా మూడు చుక్కలు. ఓకేలే.
ఇది కుండలీకరణం. ఓకేనా? బ్రాకెట్. ఇవి అయిపోయినాయి. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ పది నిమిషాల వీడియోలతోటి ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? టెట్ షెడ్యూల్స్ వచ్చాయి కాబట్టి మీ ఎగ్జామ్ ఎప్పుడుందో తెలుసుకొని అప్పటి వరకు మీరు టైం టేబుల్తో చదవండి. Thank you for watching. Bye bye, take care.